పురాతన హిందూ ఆలయాల్లో ప్రసిద్ధిగాంచింది వనపర్తి జిల్లా Kothakota పట్టణంలోని శ్రీ కోదండరామస్వామి దేవాలయం. ఈ దేవాలయాన్ని సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం పెరవలి వంశీయులు Kothakotalo నిర్మించారు. ఇదే గ్రామానికి చెందిన బ్రాహ్మణ సంప్రదాయ కుటుంబంలో జన్మించిన పెరవలి రామావధాని, లక్ష్మణావధానులు స్వంత అన్నదమ్ములు. వీరు స్మార్త సంప్రదాయాన్ని పాటిస్తూ ఇంట్లో రామ లక్ష్మణుల పూజలను నిర్వహిస్తూ వచ్చేవారు. పెరవలి రామావధానికి ఓ రోజు తమ పొలము దున్నుతున్న క్రమంలో రామలక్ష్మణుల విగ్రహాలు కనిపించాయి. సీతమ్మ విగ్రహం కూడా దొరుకుతుందని ఆశపడ్డ వారికి అక్కడ అది దొరకలేదు. అదే ప్రాంతంలో ఎంత వెతికినా సీతమ్మ జాడ కనిపించలేదు. దీంతో బెంగ పెట్టుకున్న పెరవలి రామావధానికి ఓ రోజు సీతామాత స్వప్నంలో దర్శనమిచ్చింది. తాను మీ ఇంటిలోనే ఉన్నానని, ఉప్పుకుండలో చూడాలని సూచించింది. అక్కడ వారు వెతకటంతో సీతామాత విగ్రహం వారి ఇంటిలోని ఉప్పుకుండలోనే లభించింది. శ్రీ సీతారామ లక్ష్మణుల సమేత హనుమాను విగ్రహాలతో ఇంట్లో దినదినం పూజలు నిర్వహిస్తూ వచ్చారు. ఆ తర్వాత రాముడికి గుడి కట్టాలన్న ఆలోచనతో పెరవలి రామావధాని గారు ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. ఎక్కడైతే తమ స్వంత భూమిలో రామ లక్ష్మణులు దొరికారో అక్కడే ఆలయ నిర్మాణానికి పునాదులు వేశారు. గ్రామస్తుల సహకారంతో ఆలయాన్ని పూర్తి చేయగలిగారు. శాలివాహన శకం పదిహేనవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని ఇక్కడ నిర్మించారు. ఆ తర్వాత వారు నిత్యం ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తూ సీతారాముల సేవలో తరిస్తూ వచ్చారు. ప్రస్తుతం వారి వారసుడైన పెరవలి శ్రీనివాసమూర్తి ఆలయ నిర్వహణను కొనసాగిస్తున్నారు.
ఈ ఆలయం యొక్క చరిత్ర చెప్పుకోవాలంటే, మా వంశజులకు సంబంధించిన భూమిలో నాగలితో దున్నుతుండగా అంగుష్టము సైజులో ఉన్నటువంటి రామలక్ష్మణుల విగ్రహాలు దొరికాయి. సీతమ్మ వారిది మాత్రం దొరకలేదు. సీతమ్మ కూడా దొరికితే కళ్యాణం చేసుకునేవాళ్ళం కదా అని మా పెద్దలు ఊహించుకుంటూ ఆతృతతో నిద్రించగా స్వప్నంలో సీతా అమ్మవారు కనపడి, మీ ఇంటిలో ఉప్పు కుండలో ఉన్నాను, తీసుకుని కళ్యాణం చేయండి అని చెప్పిందట. దానికి మా పెద్దలు చాలా ఆనందించి ఆనాటి నుండి నేటి వరకు సీతారామ కళ్యాణం చేయడానికి ఒక ఏర్పాటును ప్రారంభించారు. మా పెరవలి వంశస్థులది స్మార్త సాంప్రదాయం. స్మార్త సాంప్రదాయ పద్ధతిలోనే పూజాదికాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మా ఆధ్యాత్మిక గురువు శ్రీ ఆదిశంకరులు.
వారి విగ్రహాన్ని కూడా ఆలయంలో ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతి సంవత్సరం శంకర జయంతికి ప్రత్యేక పూజలు కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది.
ఆలయంలో ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ త్రయోదశి నాడు శ్రీ సీతారాముల కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ వస్తుంటారు. అదేవిధంగా ఇప్పటికీ ఆ సంప్రదాయం కొనసాగుతూ వస్తోంది. సీతమ్మకు ప్రతి సంవత్సరం గ్రామానికి చెందిన ఔసలి మోనప్ప కుటుంబ సభ్యులు బంగారు పుస్తమెట్టలను సమర్పిస్తారు. దీంతో ప్రతి సంవత్సరం ఆలయంలో సీతారాముల కళ్యాణోత్సవం ఘనంగా జరుగుతుంది.
బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసాయాస్య గౌతమత్రయారుధేన ప్రవరాన్విత గౌతమగోత్రోద్భవస్య చర్మరోమ మహారాజవర్మణః పౌత్రీ బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసాయాస్య గౌతమత్రయారుధేన ప్రవరాన్విత గౌతమగోత్రోద్భవస్య
ఊరి జనమే కాకుండా ఇతర ప్రాంతాల్లో స్థిరపడిన వారు సైతం సొంత గ్రామమైన కొత్తకోటకు వచ్చి సీతారాముల కళ్యాణంలో పాల్గొని సీతమ్మకి ఒడిపి ఒడినింపడం ఆచారంగా పెట్టుకున్నారు. అక్షితలు ఇళ్లకు తీసుకువెళ్ళి తమకంతా మంచే జరగాలని కోరుకుంటూ వస్తారు. ఈ విధంగా Kothakota కోదండరాముడితో అక్కడి గ్రామస్తులకు విడదీయరాని అనుబంధం ఏర్పడింది.
రాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదయాళతాక్ష్యం రామం నిశాచర వినాశకరం నమామి.
Sridhar Rao, T G nine, Wanaparthy.